Praise the lord. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై మూడు అందరికీ కానీ మా ఫ్యామిలీకి చాలా హెల్ప్ జరిగింది. అంటే చాలా సాక్ష్యాలు వచ్చినాయి. ఫస్ట్ ఇయర్ స్టార్టింగ్ కాగానే ఫిబ్రవరి సెవెంటీన్లో మహేందర్ పెళ్ళి అయింది, మౌనిక మా ఇంటికి వచ్చింది, అదొక సాక్ష్యం. ఆగస్టులో ఎయిటీన్కు విల్సన్ పెళ్ళి అయింది, మధులత మా ఫ్యామిలీకి వచ్చింది, అదొక సాక్ష్యం. తర్వాత టూ మంత్స్ గ్యాప్లోనే అక్టోబర్ సిక్స్త్కి నా రిజల్ట్ వచ్చింది, నాకు కానిస్టేబుల్ జాబ్ వచ్చింది, అదొక్కటి సాక్ష్యం. ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇచ్చుకొని మళ్ళీ మహిమ మా ఇంట్లో మా ఫ్యామిలీకి వచ్చింది, అదొక సాక్ష్యం. తర్వాత సరే టూ థౌజండ్ ట్వంటీ త్రీ మొత్తం అయిపోతుంది కదా, ఏం చేద్దాం అని చిన్న వెళ్తుండే. అదే టైంలో two thousand twenty three December twenty త్రీకి ఇంకొక చిన్న బుడ్డ అంటే మా జెసికమ్మకు ఇంకొక కూతురు వచ్చింది, ఆమె ఫ్యామిలీకి వచ్చింది. అక్టోబర్ ట్వంటీ త్రీ ఈమె, డిసెంబర్ ట్వంటీ త్రీ ఆమె. మొత్తానికి టూ థౌజండ్ ట్వంటీ త్రీ మా ఫ్యామిలీకి చాలా కలిసి వచ్చింది. ఇదంతా దేవుని కృప వల్లనే. అప్పుడు ఏ విధంగా ఉన్నాము, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాము, కేవలం దేవుని కృప వలన వచ్చింది. కాబట్టి అందరు ఖచ్చితంగా దేవుణ్ణి నమ్ముకోండి, ఖచ్చితంగా మనకు మంచి లైఫ్ ఇస్తాడు దేవుడు. చిన్న సాక్ష్యాన్ని ముగిస్తాను.